అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోల్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. జన్మాష్టమి సందర్భంగా చిన్నారులకు వేసిన శ్రీకృష్ణ గోపికల వేషధారణలు అందరినీ ఆకట్టుకున్నాయి. అంతేకాకుండా భక్తులంతా ఉట్టిని కొడుతూ సందడి చేశారు. బాలాజీ గోశాలలో కృష్ణుడికి భక్తులు పూజలు చేశారు.
అందరికీ ఈ రోజున కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. లోకంలో దుష్టశక్తులు ప్రబలినప్పుడు దేవుళ్ళు అవతారాలు ధరిస్తూ ఉంటారు. అందులో భాగంగా కంసుడిని వధించాలనే ఉద్దేశంతో కృష్ణావతారం ఏర్పడింది. అలాగే ధర్మం న్యాయం పక్కన నిలబడాలనే ఉద్దేశంతో పాండవుల పక్షాన్ని నిలబడి కురుక్షేత్ర యుద్ధంలో పాండవులకు విజయాన్ని కలిగించాడు. అదేవిధంగా తన జీవితం అంతా కూడా భవిష్యత్తు, వర్తమానం, గతం తెలిసినప్పటికీ కూడా వర్తమానంలో మాత్రమే బతకడం జరిగింది. ప్రతి క్షణం కూడా పోరాటంతో ఉంటూ అనేక మంది రాక్షసులను సంహరించాడు. అలాగే చిన్నప్పుడు తన అల్లరి చేష్టలతో అన్ని కుటుంబాలను ఆనందింపజేశాడు. గోపికలకు కూడా అనేక రకాలుగా ఆనందం కలిగించాడు. అందులో భాగంగా ఉట్టి కొట్టడం, వెన్న దొంగతనం చేయడం, మన్ను తినడం, అలా అనేక రకాల అల్లరి చేష్టలు చేయడం జరిగింది. ఈ అల్లరి చేష్టల్ని సింబాలిక్గా కృష్ణాష్టమి రోజున ఉట్టుకొట్టు కార్యక్రమం మన రాజోలు గోశాలలో గత 20 సంవత్సరాల నుంచి నిర్వహించడం జరుగుతుంది. అందులో అనేక మంది చిన్నారులు కృష్ణ వేషధారణ, గోపిక వేషధారణలో వచ్చి ఉట్టుకొట్టి ఎంతో.